మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము ఏ పార్టీకి లేదని మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ వైసీపీ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన హాట్ కామెంట్స్ చేశారు. ఎల్లో మీడియా తన కోసం ఎదురు చూస్తుందని, తాను దసరా తర్వాత యాక్టివ్ అవుతానని ఆయన పేర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలల్లోనే రాష్ట్రం సర్వనాశనం అయిపోయిందని ఆయన అన్నారు. వైఎస్ఆర్సీపీకి రాష్ట్రంలో ఇప్పటికీ నలభై శాతం ఓట్లున్న బలమైన పార్టీ అని ఆయన గుర్తు చేశారు.
నెల్లూరు జిల్లా అంటేనే ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డగానే ఉండేది, ఎప్పుడు కూడా ఉంటుంది. ఈరోజు రేపు రాబోయే ఎన్నికలలో ఎప్పుడు వచ్చినా కానీ నాలుగు సంవత్సరాల మూడు సంవత్సరాల జమిలియా ఏదొచ్చినా కానీ మళ్ళీ కూడా ఈ రాష్ట్రంలో మళ్ళీ జగనానికి మనకి మొత్తం జిల్లా సీట్లన్నీ ఇచ్చే విధంగా కూడా ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు ఏ విధంగా కూడా. కానీ అందరం కూడా ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు ఒకటే, ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మీడియాలో అన్నీ కూడా చూస్తూ ఉన్నాం, పదకొండు సీట్లే వచ్చినాయి, ఇంకా పార్టీ మూసేస్తారు, ఇంక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిపోయింది అని మాట్లాడే వాళ్ళందరూ కూడా చెప్తున్నాం. కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, రాజకీయాలలో కానీ ఎక్కడా కానీ నలభై శాతం ఓట్లు పైచీలుగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒంటరిగానే ఈరోజు ఈ రాష్ట్రంలో అత్యంత శక్తివంతమైన నాయకుడు మన నాయకుడు జగన్మోహన్. ఎందుకంటే ఒకరిగా వచ్చారు, వాళ్ళలాగా కూటమిలాగా రాలా, సింగిల్గా వచ్చి ఏ రోజు కూడా జగన్ ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి లేదు. ఈరోజు ఎవరైతే పదకొండు సీట్లే వచ్చినాయి ఎత్తిపోయిన వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, పక్కనున్న తమిళనాడులో ఒకసారి డిఎంకేకి కేవలం రెండే రెండు సీట్లు వచ్చినాయి, రెండే. తర్వాత ఎన్నికల్లో డిఎంకే ప్రభంజనం వచ్చింది. కాబట్టి పదకొండే వచ్చినాయి, రెండు వచ్చినాయి, మూడు వచ్చినాయి కాదు, రైట్. తప్పకుండా ప్రజా తీర్పుని గౌరవిస్తాం. మీరు చెప్పిన అబద్ధాలు చెప్పకుండా చెప్పిన హామీలన్నీ కూడా చెప్పుకుంటూ ఈరోజు అందరూ కట్టగట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధానికి వచ్చారు, రైట్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని చేసినా కూడా ఈరోజు కోటి పైచీలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయటం జరిగింది. గుండెల అభిమానం. ఈరోజు కూడా కేవలం మూడే మూడు నెలల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద తప్పు చేశాం, పొరపాటు చేశాం, మా జీవితాలు ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాను బాధపడే రోజు ఈరోజు రాష్ట్రంలో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం కూడా. ఈరోజు జగనన్న మామూలుగా ప్రతిపక్షం అంటే ఆరు నెలలు ఎనిమిది నెలలు పడుతుందంట రోడ్డు ఎక్కేదానికి. రెండో నెలలోనే దాదాపు మొదటి నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారిని బయటకు తీసుకొచ్చేసినారు.
ఎక్కువ టైం కూడా ఇలా ఎక్కువ టైం కూడా ఇలా ఒక నెల రోజుల్లోనే ఆయనకి రోడ్డుని తీసుకురావడం జరిగింది. ఎక్కడికి పోయినా కూడా ఈరోజు ప్రజలు కానీ అందరిగా చేసిన పొరపాటు తెలుస్తూ ఉంది. వాళ్ళు ఏమీ చేసుకోలేక కప్పుగుచ్చుకునే దానికి ఏదో ఒక బురదేస్తాడు. ఒకటి ఈ రోజు అంటాడు, ఇంకో లడ్డు గురించి ఎత్తుతాడు, ఇంకో దేని గురించి ఎత్తుతాడు, అన్నీ లాస్ట్ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారన్న. కాబట్టి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, పోయిన వాళ్ళు పోయినంత మాత్రాన వాళ్ళ వల్ల ఏదో సాధి ఇందాకన్నా చెప్పినట్టు ఆ కార్పొరేటర్లు ఉండే కదా మనం ఓడిపోయినాం. ఆ కార్పొరేటర్లు ఉండబట్టి మనం ఏమీ గెలిచింది లేదు, పీకింది ఏమి లేదు కదా. ప్రజలు నిర్ణయించుకున్నారు, మంచో చెడో ఆ రోజు మనకు ఓట్లు వేయలేదు. అంత మాత్రాన ఆ కార్పొరేటర్లు పోయినంత మాత్రాన మనం ఏదో బలహీనపడిపోయినాం. ఆ కార్పొరేటర్ని తయారు చేసింది ముందున్న నాయకులు, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానించే గుండెలు. రేపు ఇంకొక యాభై నాలుగు మంది కార్పొరేటర్లకి స్థానాలు వస్తాయి, ఇంకో యాభై నాలుగు మందికి పోటీ చేసే అవకాశాలు వస్తాయి అవకాశాలు వస్తాయి, ఇంకో యాభై నాలుగు మంది కొత్త నాయకత్వం తయారవుతుంది. అంతే తప్ప దాని మించి ఇంకేమీ లేదు. పోయినోళ్ళు మళ్ళీ ఆడ మాజీలుగా ఉండిపోవాల్సిందే తప్ప ఇంకా ఒరిగేది కూడా ఏమీ లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇంకా జిల్లా కూడా మొత్తం ఏకతాటిగా అందరం కలుసుకొని పనిచేస్తాం అందరం. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు వంద కొట్టుకున్నా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం అన్నకు అండగా ఉండాల్సిన తరుణం ఆసన్నమైనప్పుడు అందరం ఒకటిగా మాత్రం నిలబడి మేమందరం ఒకటే. బాగున్నప్పుడు కొట్టుకోవచ్చు, కష్టం వచ్చినప్పుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పిడికిలు బిగించే ఉంటుందని రుజువు చేసుకుని ముందుకు వెళ్తామని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి అలా అట్లా కలిసి కొట్లాడినప్పుడు తప్పకుండా మనం విజయం సాధిస్తాం. తప్పకుండా అన్నీ కూడా పక్కన పెట్టుకుంటాం. చిన్న చిన్న పొరపచ్చులు ఉంటాయి, కుటుంబం ఒక కుటుంబంలోనే అనాథమ్ములకి గ్యాపులు ఉంటాయి, తల్లిదండ్రులకి పిల్లలకి గ్యాపులు ఉంటాయి. అన్నీ కూడా పక్కన పెట్టి వైఎస్ఆర్ కుటుంబం కోసం ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు జగనన్న ఒక ముఖ్యమంత్రిగా ప్రజల ఆశీస్సులతో ఇంతమంది కట్టకట్టుకుని వచ్చి ఎన్నికలు ఓడిపోయిన తర్వాత నేను చూశాను. ఈరోజు మనం బాధపడేది కాదు, మనం ఇది పడేది కాదు, ఎలా ఉండాల్సిన నాయకుడు ఎంత ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ప్రతిపక్షం కొన్ని సంఘటనలు చేశారనేది మేము చూసినప్పుడు నిజంగానే బాధేసింది. మళ్ళీ మా నాయకుడిని ముఖ్యమంత్రి స్థానంలో ఎప్పుడు కూర్చుంటాడు రా ఒక కసి తప్పకుండా మనలో ఉంది. తప్పకుండా కూడా ఆ నాయకుడిని మళ్ళీ కూడా ముఖ్యమంత్రిని చేసుకుంటామని మాత్రం మీ అందరికీ కూడా చెప్తాను. రోజు చాలా చెప్పుకుంటా ఉన్నాడు, రెడ్ బుక్ అన్నాడు, గ్రీన్ బుక్ అంటున్నాడు, ఇంకే బుక్లో అయినా అన్నారు పర్వాలేదు, వాళ్ళ బుక్లో రాసుకుంటారు. మాది కంప్యూటర్ చిప్ లాంటిది, తప్పకుండా బుర్రలో ఉంటుందని మాత్రం అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ రోజు ఉన్న వాళ్ళు అందరం కూడా దాదాపు రెండు వేల పద్నాలుగు జగనన్న పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాం, పద్నాలుగులో ఉన్నాం, పంతొమ్మిదిలో ఉన్నాం, ఇరవై నాలుగులో ఉన్నాం, ఇరవై తొమ్మిదిలో ఉంటాం, ముప్పై నాలుగులో ఉంటాం, పోతూనే ఉంటాం.
వాళ్ళందరికీ తెలిసింది మా ఏమి ప్రతిపక్షం ఏం కొత్త కాదు. దాదాపు పదిహేను సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి ఈ రోజుకి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతా ఉంటే కేవలం ఐదే ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. దాదాపు రెండు వేల పది నుంచి తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది దాకా పోరాటం చేశాం. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. మళ్ళీ కూడా ఐదు సంవత్సరాలు పోరాటం చేసేదానికి వెనకడుగు వేసేదానికి వెనకడుగు వేసే మనుషులు ఎవరు కాదు, అందరూ ధైర్యవంతులే. అందరం కూడా పోరాటం చేయగల శక్తి ఉన్న వాళ్ళని వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా దేనికైనా తెగబడగలిగిన వాళ్ళమే, దేనికి కూడా వెనకడుగు వేసేవాళ్ళం కాదు. కాబట్టి అందరు కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తాను, ఎవరు కూడా మనం నిరుత్సాహం చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈరోజు మీటింగ్ చూసిన తర్వాత ఇంతమంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. రోజు రోజుకి మళ్ళీ మన సంఖ్య పెరుగుతూ పోతూ ఉంటుంది, ఒక పక్క తరుగుతూ పోతూ ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వచ్చే తలకి మరోసారి Y S R Congress party Nellore rural, Nellore టౌనే కాకుండా జిల్లాల్లో కూడా మరోసారి ప్రభంజనం రాబోతుందని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకటే చెప్తా ఉన్నాను అందరికీ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలకి కూడా, నాయకులందరికీ కూడా, పదవులు వేసేటప్పుడు దయచేసి అన్న జిల్లా పదవులు వేసేటప్పుడు ధైర్యంగా వచ్చి ప్రెస్లో మాట్లాడే వాళ్ళకి, లేదు అవసరమైతే పోరాటం చేసే వాళ్ళకి మాత్రమే పదవులు వేయండి. ఎందుకు చెప్తున్నానంటే జిల్లా అధ్యక్షులు కానీ యూత్ కానీ ఏదైనా కానీ తాడో పేడో తేల్చుకుందామన్న వాళ్ళకి పదవులు వేయండి అన్న. పదవి తీసుకొని ఇంట్లో దాక్కునే వాడికి మాత్రం పదవి వేయొద్దు. పదవి తీసుకున్నాడు అంటే మాత్రం ఖచ్చితంగా వాడు వంద మందితో రావగలగాలి, అవసరమైతే దేనికైనా సిద్ధపడగలగాలి. మహా అంటే ఏం పెడతారు, జైల్లో పెడతారు, కేసులు పెడతారు. అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, కొత్త ఫ్యాషన్ వచ్చేసింది రాజకీయాలలో, రాగానే కేసులు పెట్టడం, జైలుకి పంపించి ఆనందం పొందటం. కానీ మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఏం పర్వాలేదు, భారతదేశంలో ముఖ్యమంత్రులు చాలా చాలా మందే పోయినారు, మనమేం కాదు, పది రోజులు అలా పోయి ప్రశాంతంగా అలా వద్దాం అంతే. ఏం దానికోసం మన ఆత్మాభిమానాన్ని చంపుకోవాల్సిన అవసరం లే, దేనికి చంపుకోవాల్సిన అవసరం లే. ఏమవుతుంది, నువ్వు ఒకటి ఇస్తే నీకు రెండు వస్తాయి రేపు, అంతే. కాబట్టి ఎవరైనా కూడా అందరం కూడా కలిసికట్టుగా ఒక యూనిట్గా పనిచేద్దాం. జిల్లాలో ఎవరికి సమస్య వచ్చినా అందరూ ఒకటిగా నిలబడదాం. అది టౌన్ వచ్చినా రూరల్ వచ్చినా ఇంకో నియోజకవర్గం వచ్చినా కూడా సమష్టిగా పనిచేద్దాం, కృషి చేద్దాం, ఒకే లక్ష్యంతో పనిచేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం, మన కార్యకర్తని కాపాడుకుందాం, మన నాయకులకు అండగా ఉందాం అని చెప్పి అదే విధంగా ముందుకు వెళ్దాం. కొంత ఫ్యామిలీ పిల్లల్ని కానీ అందరినీ సరే మనకి కూడా కొంత టైం దొరికిందిలే ప్రశాంతంగా అనుకొని ఒక టూ త్రీ మంత్స్ ఉన్నాయి. ఎందుకంటే అన్న కూడా చెప్పినా విజయదశమి దాకా నన్ను వదిలి కొన్ని సెట్ చేసుకొని తర్వాత మళ్ళీ క్రియాశీలకంగా వస్తానని చెప్పే లోపు ఈ మూడు నెలల లోపలే ఏదో కంప్లైంట్కి పోయిన అనిల్ అటువైపు చూస్తున్నాడని, ఒకడు జగన్కి వన్నుపోటని, ఇంకోటేమో ఇంకో పార్టీ కానీ, ఇంకోటేమో ఇంకో పార్టీ అని నచ్చింది రాసుకుంటూ నన్ను మాత్రం ఏదో రకంగా వార్తల్లో ఉంచినందుకు మాత్రం పత్రికా విలేకరులకి, ఆ మీడియా ఛానల్కి మంచి ఎక్కడికి పోయేది లేదు. మేమందరం జగనన్నతోనే ఉంటాం, జగనన్నతోనే కలిసి పనిచేస్తాం. జగనన్న కోసం ఏ విధంగా గతంలో పోరాటం చేశామో, ఏ విధంగా నిలబడ్డామో అంతకి రెట్టింపుగానే నిలబడతాం తప్ప ఎక్కడికి వెనకడుగు వేసే పనే లేదు. లోపలేస్తారనో బయట వేస్తారనో భయపడేది లేదు. నేను ముందే చెప్పాను, మేము సిద్ధం స్వామి, అవసరమైతే మాకు ఏదైనా సెల్ చూపించినా కూడా దాన్ని రిజర్వ్ చేసుకొని పెట్టుకోండి, మేము లోపలికి పోయి వచ్చేదానికి కూడా మేము సిద్ధమైన గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ.